హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో దొండకాయ టమాటో రోటి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. పావు కేజీ దొండకాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోండి. దాంట్లోకి రెండు టమాటాలు, కారానికి తగినన్ని పచ్చిమిర్చి తీసుకోండి. ఒక ఆనియన్ కూడా తీసుకొని ముక్కలుగా కోసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని నూనె వేసుకోండి. నూనె వేడెక్కాక తరుక్కున్న దొండకాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకొని కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. దొండకాయ ముక్కలు అనేవి సగం మగ్గాక కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసేసి బాగా మగ్గనివ్వండి. టమాటాలు అనేవి బాగా మగ్గాక కొంచెం చింతపండు యాడ్ చేయండి. బాగా ఫ్రై అయిందాక కలబెట్టండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి పెట్టేసి బాగా చల్లారనివ్వండి. చల్లారాక ముందు దొండకాయలని రోట్లో వేసుకొని నూరేసుకొని పచ్చిమిర్చి, తర్వాత కొంచెం ఉప్పు, చిన్నుల్లిపాయ వేసుకొని నూరేసుకోండి. తర్వాత టమాటా ముక్కలు కొంచెం మెదిగాక ఉల్లిపాయ వేసేసుకొని దంచేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా దొండకాయ టమాటా రోటి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ అంటే అదిరిపోయింది. ఒకసారి ట్రై చేయండి.